Please share and subscribe for more updates. బయటికి చూస్తే Rolls Royce, Lamborghini, Bentley, Bugatti లాంటి బ్రాండ్లు వేరువేరుగా కనిపిస్తాయి. కానీ నిజం చెప్పాలంటే ఈ లగ్జరీ కార్ల వెనుక నిల్చున్నవి కొన్ని పెద్ద ఆటో గ్రూపులు మాత్రమే. ఇవి కేవలం కార్లు తయారు చేయడం లేదు, ఇవి ప్రపంచ ఆటో మార్కెట్ను నియంత్రిస్తున్నాయి. రోల్స్ రాయ్స్ అసలు ఎవరిది? Rolls Royce Motor Cars is equal to B M W. మీరు చూస్తే ఇంగ్లాండ్ బ్రాండ్లా అనిపిస్తుంది, కానీ టెక్నాలజీ, ఇంజిన్, డిజిటల్ సిస్టమ్స్ అన్నీ బీఎండబ్ల్యూ చేతిలోనే ఉంటాయి. బీఎండబ్ల్యూ కొన్నది కారు పేరు కాదు, ప్రీమియం మార్కెట్ కస్టమర్లను. లాంబర్గిని ఎవరిది? Lamborghini is equal to Volkswagen Group. అదే గ్రూప్లో ఏమున్నాయో తెలుసా? Audi, Porsche, Bentley, Bugatti, Lamborghini, Skoda, Volkswagen. ఒక కారు కంపెనీ కాదు ఇది, ఇది ఆటోమొబైల్ సామ్రాజ్యం. డిజైన్ వేరు, హుడ్ లోపల టెక్నాలజీ మాత్రమంటే ఆ, చాలాసార్లు ఒకటే. బెంట్లీ అండ్ బుగాటి ఎవరివి? రెండూ వోల్స్వాగన్ గ్రూప్లోనే. Bentley is equal to luxury plus comfort, Bugatti is equal to speed plus engineering పిచ్చి. కానీ వెనుక ఉన్న మెదడు ఒక్కటే. ఫెర్రారీ, మాసరేటి ఎవరివి? ఇప్పుడివి స్టెల్లాంటిస్ గ్రూప్లో భాగం. అదే గ్రూప్లో జీప్, పిజు, సిట్రోయన్, ఫియట్, మాసరెటి, అల్ఫరోమియో. లగ్జరీ నుంచి బడ్జెట్ వరకు అన్నిటినీ ఒకే కంపెనీ కంట్రోల్ చేస్తుంది. ఈ కంపెనీలు కలిసిపోతున్నది ఎందుకు? ఒక మాటలో, డబ్బు ప్లస్ టెక్నాలజీ ప్లస్ పవర్. ఒకే ఇంజన్, వేరు బ్రాండ్. ఒకే చిప్, వేరు ధర. ఒకే ప్లాట్ఫారం, వేరు డిజైన్. మీరు బ్రాండ్ చూస్తారు, వాళ్ళు లాభం చూస్తారు. చివరిగా నిజం చెప్పాలంటే మీకు డిఫరెంట్ కార్లు కనిపిస్తాయి, కానీ కంపెనీలకు కనిపించే విషయం ఒక్కటే. అంటే ఎలా ప్రపంచ ఆటో మార్కెట్ను కొద్దిమంది చేతుల్లో ఉంచాలి.